Bigg Boss season nine గురించి కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడేసుకుందాం. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. విషయం ఏంటంటే, అరే బాబు పవన్, పవన్ కళ్యాణ్, రీతు, తనూజ, అరే మీరు ఎందుకు వెళ్ళారు హౌస్కి? గేమ్స్ ఆడకుండా ఈ లవ్ పురాణాలు ఏంట్రా, ఈ బాధ ఏంట్రా? అరే చూడటానికి బాగుంది, కానీ గేమ్ ఆడిన తర్వాత ఈ పనికిమాలిన పనులు చేయండిరా, కొంచెం బాగుంటుంది. ఇది జస్ట్ ఏ సజెషన్ అనమాట. ఇప్పుడు పవను, డెమోన్ పవన్, అరే పవను నువ్వేదో ప్రూవ్ చేసుకుందామని అగ్ని పరీక్ష షో దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో సాధించలేకపోయినా అక్కడ జడ్జెస్ నిన్ను తీసుకుని వచ్చి హౌస్లోకి పంపించారు సెలెక్ట్ చేసి. నువ్వేం చేస్తున్నావు, గేమ్స్ ఆడకుండా నువ్వు తీసుకెళ్ళి నీ ఎఫెక్ట్స్ మొత్తం అన్నీ తీసుకెళ్ళి ఆ రీతు మీద పెట్టావు. ఆ రీతు ఏం చేసింది, ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఒక కొన్నాళ్ళు నడిపించింది. తర్వాత ఇంట్రెస్ట్గా ఉన్నామని చెప్పి నీ వైపు తిరిగింది. అరే నీకు ఎందుకురా? నిన్న సండే వాయిస్ క్లిప్స్ డాడీ పంపించారు, డాడీకి ఆపరేషన్ అయింది. ఆ వీడియో లిటరల్గా చెప్పాలంటే ఆ వాయిస్ క్లిప్ విన్న తర్వాత మీ డాడీకి హెల్త్ బాగోపోయినా సరే నిన్ను ఎంకరేజ్ చేస్తుంటే ఇక్కడ ఇదిగో ఇక్కడ ఇక్కడ గుచ్చుకుంది నాకు. నాకు నా ఒపీనియన్ ప్రకారం, మరి మా ఆడియన్స్ ఒపీనియన్ ప్రకారం వాళ్ళకి ఎక్కడ తగిలిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి పనికి మాలిన ఆటలు మానేసి, అరే మనల్ని కొన్ని లక్షల మంది చూస్తున్నారు, మన ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆట ఆడదాం అనే దృష్టిలో నువ్వు ఉంటే సూపర్ ఉంటుంది. కాబట్టి నీ ఆట అంతా దృష్టి మీద పెట్టి తర్వాత రీతు మీద పెట్టు. ఇది జస్ట్ సజెషను. నెక్స్ట్ వచ్చేవాడికి రీతు, అమ్మ మీ జంట బాగానే ఉంది, బయటకి బయట బోల్డ్ అని పంచాయతీలు నడుస్తుంది నీ గురించి, కానీ అవి నీకు తెలీదు, అవి తెలిస్తే నీ గుండె పగిలిపోద్ది. అరే ఎందుకమ్మా ముందు గేమ్ ఆడండి అమ్మా. లెటర్ పంపించారా సంథింగ్ ఏదో పంపించారు, ఇంట్లో నుండి మెసేజ్ వచ్చింది, నీ ఆట నువ్వు ఆడు, నువ్వు వేరే వాళ్ళ కోసం ఆడుతున్నావు అని చెప్పి క్లియర్గా చెప్పారు. అది కూడా నువ్వు పట్టించుకోవాలి కదమ్మా. ఎందుకమ్మా మాకు ఈ తలకాయ పోటు చూడలేకపోతున్నాం, కొన్ని కొన్నిసార్లు రోత వచ్చేస్తుంది మీ వల్ల, ఇది నిజం. సరే నెక్స్ట్ క్యూట్ తనూజ. తనూజ ఇప్పుడు దాకా నువ్వు మీరు ఆ లిస్ట్లో లేరు, వీళ్ళ ముగ్గురు లిస్ట్లో మీరు కూడా యాడ్ అయ్యారు. పవన్ అంటే ఇంట్రెస్ట్ ఏంటమ్మా నాకు అర్థం కాదు. ఆ పవన్ కళ్యాణే మొత్తం అందరికీ పులిహార కలుపుతున్నాడు, ఆ పులిహారలో నువ్వెందుకు నలుగుతున్నావో నాకైతే అర్థం కావట్లా. చాలా క్యూట్గా ఉన్నావు, నీ పద్ధతులు నచ్చినాయి, బయట నీకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే ఆడు మార్చుకొని నీ బాధ ఏంటో ఆడికి చెప్పు, తీరుస్తాడు. నెక్స్ట్ వచ్చేవాడి పులిహార పవన్ కళ్యాణ్ గారు, కొంచెం జాగ్రత్తగా నీట్గా గేమ్ ఆడండి సార్. మనం ఆర్మీ నుండి వచ్చాం కదా, మరి నేను చెప్పేంత పెద్ద పెద్దోడు కాకపోవచ్చు కానీ కష్టం విలువ తెలిసిన ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఫర్ the sweet suggestion ఏంటంటే, మనం ఒక లక్షల మంది మనం చూస్తున్నప్పుడు మన బిహేవియర్ని మార్చుకోవాల్సిన టైము వచ్చేసింది. నువ్వు ఆడపిల్లలతో రాసుకుని పూసుకుని, మరి మీరు కామనర్సా సెలబ్రిటీసా వెళ్ళి వాటేసేసుకుంటున్నారు అమ్మాయిలందరినీ మగవాళ్ళందరినీ, నాకు అర్థం కావట్లేదు. ఒరే కామనర్స్ ఏమో సెలబ్రిటీలాగా బిహేవియర్ చేస్తున్నారు, సెలబ్రిటీస్ ఏమో కామనర్స్ కింద సెలబ్రిటీ చేస్తున్నారు. అదే మెచ్యూర్కి ఇన్మెచ్యూర్కి తేడా. నువ్వు అందరినీ పట్టేసుకుంటావు, రుద్దేసుకుంటావు. ప్రియా చీ కొట్టేసింది. అసలు మాకు ఆ వీడియోలో క్లిప్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. నీ ఆట మాత్రం పవన్ కళ్యాణ్ మార్చుకోకపోతే మాత్రం అసలు బాగోదు. తనూజకి నీకు మ్యాచింగ్ బాగుంది. ఎప్పుడు నువ్వు గేమ్ పర్ఫెక్ట్గా ఆడినప్పుడు, నీ విధానంలో నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు అంతా బాగుంటుంది. లేదనుకో చాలా చూడటానికి చాలా చిరాగ్గా ఉంది, చాలా చూడటానికి మాకు ఎబ్బెట్టుగా ఉంది. ప్లీజ్ నా మారు పవన్, ఓకే. అంటే ఇంత ప్రేమ ఏంటంటే మీ మీద. ఈ మెసేజ్ మీ వాళ్ళు ఎవరైనా చూసా అది ఏదో రకంగా మీకు చేరేస్తారని చెప్పే. మన అంత పెద్ద ఛానల్ కాదు, మన రివ్యూ ఛానల్ కాదు, జస్ట్ ఒపీనియన్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి, అలాగే subscribe please. Thank you.